సూర్యాపేట విద్యానగర్లో గల వినూత్న గ్యాస్ట్రో న్యూరో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉచిత ఫైబ్రో స్కాన్ హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఫ్యాటీ లివర్తో బాధపడుతున్న వారు, కామెర్ల వ్యాధిగ్రస్తులు, కడుపు ఉబ్బరం, లివర్ సమస్యలతో బాధపడుతున్న వారు, ఆల్కహాల్ ఎక్కువ తీసుకునేవారు, షుగర్ వ్యాధితో బాధపడుతున్న వారు ఫైబ్రో స్కాన్ ఉచితంగా అందిస్తున్నారు. ప్రతి నెల ఏదో ఒక విధంగా పేద ప్రజలకు ఉచిత వైద్యం అందించాలి అనే లక్ష్యంతో ఏర్పాటు చేసిన వినూత్న హాస్పిటల్ సేవలను సూర్యాపేట పట్టణ ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలి అని హాస్పిటల్ యాజమాన్యం నగేష్, మధుకర్ కోరారు. అందరికీ అందుబాటులో మంచి చికిత్స అందిస్తూ సూర్యాపేట పట్టణంలో మంచి పేరు ప్రఖ్యాతి సంపాదించుకున్న వినూత్న గ్యాస్ట్రో న్యూరో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్.
ఎక్కున్నారు. యూట్యూబ్లో ఈయన రోజు వందల మందికి చేసేటాయన ఇది. ఏది ఎట్లుంటుందో చూడాలి.
పేరు డాక్టర్ ఉదయ్, మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. నేను కన్సల్టెంట్ డాక్టరే, వినూత్న న్యూరో అండ్ గ్యాస్ట్రో హాస్పిటల్, సూర్యాపేట. సో ఈరోజు మన హాస్పిటల్లో ఒక క్యాంప్ జరుగుతుంది. ఏంటంటే అది ఫైబ్రో స్కాన్. ఫైబ్రో స్కాన్ అంటే ఏంటి అంటే లివర్కి సంబ లివర్కు సంబంధించిన స్కాన్. లివర్ లివర్లో ఎంత డ్యామేజ్ ఉంది, లివర్ సిరోసిస్ అయిపోయిందా లేదా లివర్లో కొవ్వు శాతం ఎంత ఉంది, లివర్ ఫ్యూచర్లో చెడిపోతుందా అని చెప్పగలిగే స్కాన్ is fibro scan. ఇది ఓన్లీ ఫర్ లివర్ గురించి మాత్రమే చెప్తుంది, వేరే దేని గురించి చెప్పదు అన్నట్టు. ఎవరెవరికి లివర్ స్కాన్ అవసరము అని అంటే, ఒకటి ఆల్కహాల్ తాగే పేషెంట్లు అందరూ చేయించుకోవాలి. అండ్ ఎవరన్నా ఒబేస్ పేషెంట్స్ అంటే బాగా ఊబకాయం లావుగా ఉన్న పేషెంట్స్, అండ్ ఎవరైతే బాగా సిడెంటరీ లైఫ్ అంటే సాఫ్ట్వేర్ చేసే వాళ్ళు కానీ, ఎవరైనా కూర్చొని ఉండి ఏం పని చేయకుండా కూర్చొని ఉండే వాళ్ళు కూడా ఫైబ్రో స్కాన్ చేసుకోవాలి. ఇంకా ఏ పేషెంట్కైనా జాండీస్ ఉన్నా, అంటే ఎవరు ఎవరికైనా కానీ కామెర్లు వచ్చినా కానీ, ఇంతకుముందు కామెర్లు అయినా ఫ్యామిలీలో ఎవరికైనా కామెర్లు ఉన్నా కానీ, అండ్ లేదా అందరూ ఇంకా ఓల్డ్ పేషెంట్స్, షుగర్ పేషెంట్స్ అందరూ కూడా చేయించుకోవాలి. ఎందుకంటే షుగర్ కూడా ఒక కారణం లివర్లో కొవ్వు చేరుకొని లివర్ ఫెయిల్యూర్ అవడానికి అన్నట్టు. మరి దీనివల్ల ఏం ఉపయోగం అని అనుకుంటే, మనం ఈ ఫైబ్రోస్కాన్ చేయడం వల్ల లివర్ ఎంత డ్యామేజ్ ఉందో తెలుస్తుంది. సో లివర్ ఎంత డ్యామేజ్ ఉందో తెలిస్తే దాన్ని బట్టి మనం ఎర్లీగా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ఎందుకు ఇది ఇలా చేయాల్సి వస్తుంది అని అంటే, ఇంతకుముందు చాలామంది పేషెంట్స్కు లివర్ క్యాన్సర్ వచ్చేది. మనకు అసలు ఎందుకు క్యాన్సర్ వస్తుంది పేషెంట్స్కి, ఎందుకు లివర్ చెడిపోతుంది, పేషెంట్ ఆల్కహాల్ తాగట్లేదు, అన్ని మంచి అలవాట్లు ఉన్నవి, ఎందుకు అవుతుంది అని అంటే తర్వాత తెలిసింది ఏంటంటే లివర్లో ఫ్యాట్ పేరుకపోయి ఆ ఫ్యాటే క్యాన్సర్గా ట్రా తయారై లివర్ ఖరాబ్ చేస్తుంది అన్నట్టు. సో అది తెలుసుకోవడం కోసమే కొత్తగా రీసెర్చ్ చేసి ఫైబ్రోస్కాన్ కనిపెట్టారు అన్నట్టు. సో అందరూ ఇప్పుడు మేము ఇక్కడ హాస్పిటల్లో ఫ్రీగా స్కాన్ చేస్తున్నాం. కొంచెం ఎవరైనా ఫ్రీ ఉన్నా కానీ పేషెంట్స్ ఒక ఫైవ్ మినిట్స్ వచ్చేసి ఫైబ్రోస్కాన్ చేయించుకోండి. ఇక్కడ హాస్పిటల్లో, మా వినూత్న హాస్పిటల్లో వన్ మంత్కి ఒకసారి ఫ్రీ క్యాంప్ పెడుతున్నాం. ఫ్రీ క్యాంప్ మీకు న్యూస్ పేపర్లో కానీ న్యూస్ ఛానల్స్లో కానీ వస్తుంది. ఆ రోజు చూసుకొని అది రండి. అండ్ ఎలా చేయించుకోవాలి అంటే ఎంటీ స్టమక్తో రావాలి. ప్రతి పేషెంట్ ఎంటీ స్టమక్తో వచ్చి ఈ ఫైబ్రోస్కాన్ చేసుకోవాలన్నట్టు, అదే ఇంపార్టెంట్.